ఇయర్ ఈ అంటే దీనిపైన మీరు శ్రద్ధ పెట్టడమే కాకుండా ఎక్కడికక్కడ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది వేరే రాష్ట్రాలు చూసినప్పుడు మనలో సగం కూడా ఇవ్వడం లేదు నియర్లీ మనం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని రెండోది మనం ఇటీవల కాలంలో కూడా ఇయర్లీ మూడు సిలిండర్లు ఇస్తామని చేశాం ఇప్పటికే నలభై లక్షల మందికి మనం సిలిండర్లు డిస్ట్రిబ్యూషన్ చేశారు ఇంకా బుక్ చేసుకున్నారు నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల దగ్గర మనం డబ్బులు కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన మీరు ఒకసారి చూసే ఒకే రోజు నరేగా పనులు డిప్యూటీ సీఎం ఆ రోజు ఒక ఇంట్రెస్ట్ తీసుకున్నారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు గ్రామాలు ఒకేసారి గ్రామ సభలు పెట్టి పల్లె పండుగ కింద సంక్రాంతి పనులు చేయాలని ఒక సంకల్పం చేశారు అందరం కూడా పార్టిసిపేట్ చేసాం ఇది పూర్తి చేయడానికి కలెక్టర్ ఎప్పటికప్పుడు రివ్యూ చేయాలి అనుకున్న టార్గెట్ ప్రకారం పూర్తి కావాలి ఇంకొక పక్కన పదహారు వేల మూడు నలభై టీచర్ పోస్టుల భర్తీకి మనం ప్రిపేర్ అయ్యో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం ఇవి కూడా నెక్స్ట్ ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ రోజున ఆల్ టీచర్స్ ని పోస్ట్ చేసే పరిస్థితి రావాలి దీనికి కూడా మీరు శ్రీకారం చూడాల్సిన అవసరం దీన్ని కూడా వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మొన్ననే మీరు చూస్తే నలభై మూడు వేల స్కూల్స్లో ఒక కోటి ఇరవై లక్షల మంది పేరెంట్స్ అందరిని పిలిపించి మెగా పేరెంట్స్ టీచర్స్ ఈవెంట్లు క్రియేట్ చేశారు ఇది చాలా బాగా వెళ్ళింది దీన్ని మనం రెగ్యులర్ ఫ్యూచర్ కింద చేయాలి నాలెడ్జ్ సొసైటీ గురించి మాట్లాడినప్పుడు పిల్లలను కూడా మనం బాగా చదివించగలిగితేనే అవుతుంది దీన్ని కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది అదే మరి అన్నా క్యాంటీన్లు అయితే దగ్గర దగ్గర నూట తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం కబ్జా నిరోధక చట్టాన్ని తీసుకొచ్చాం ఇంకొక పక్కన సమస్య అనలైజ్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చూస్తే సిక్స్టీ పర్సెంట్ ల్యాండ్ రిలేటెడ్ దీనికి ఒక చట్టాన్ని తీసుకొచ్చాం వీళ్ళు తీసుకొచ్చి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని రద్దు చేశాం ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెట్టాం నేను ఒకటే మిమ్మల్ని కలెక్టర్ సందని కోరుతున్నా ఈరోజు మీరు రెవెన్యూ సదస్సులు పెట్టి తూతూ మంత్రంగా చేస్తే మాత్రం సమస్య పరిష్కారం కాదు నేను రిపీట్గా చెప్తున్నా హ్యూమన్ యాంగిల్లో పనిచేయాలి ఏ సమస్య అయినా ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని మీరు చూపించాలి సరైన మార్గంలో వెళ్లాల్సిన అవసరం ఉంది ఇక్కడ నుంచి ఇంకొక ఆఫీసర్ పంపించినంత మాత్రం సమస్య పరిష్కారం కాదు చాలా దిక్కలు నేను చూశాను క్వాలిటేటివ్ డిస్పోజల్ లేదు నిన్న కూడా నేను టూ అవర్స్ కూర్చున్నాను ఓన్లీ పబ్లిక్ గ్రీవెన్సెస్ అడ్రస్ల పైన టూ అవర్స్ కూర్చున్నాను అంత మును నాలుగైదు గంటలు కూర్చున్నాను వీఆర్ బ్రేకింగ్ అవర్ హెడ్స్ ఓన్లీ నాలుగు డిపార్ట్మెంట్ తొంభై పర్సెంట్ ఉన్నాయి రెవెన్యూ సిక్స్టీ పర్సెంట్ లా అండ్ ఆర్డర్ అనదర్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ అక్కడ నుంచి పంచాయతీరాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఈ ఐదారు డిపార్ట్మెంట్లోని నైంటీ పర్సెంట్ గ్రీవెన్స్ ఉండే పరిస్థితి వస్తూ ఉంది ఇఫ్ యూ అవుట్ ఆల్ గ్రీవెన్సెస్ దెన్ ఓన్లీ నామినల్ ఉంటాయి ఎక్కడ పోయినా తిరిగి తిరిగి మాకు ఇస్తున్నారంటే ప్రజల్లో కూడా అండ్రెస్ట్ వస్తూ ఉందంటే బికాస్ వీఆర్ నాట్ డిస్ ఏదైతే డిస్పోజల్ కానీ క్వాలిటేటివ్ అడ్రస్ కానీ జరగడం లేదు దీన్ని కూడా మీరు ఫ్రాంక్గా గా చెప్పండి వాట్ ఈజ్ యువర్ ప్రాబ్లమ్స్ వీఆర్ ప్రిపేర్ టు లిజన్ టు యూ అల్టిమేట్ గా నాన్ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నాన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ సార్ట్అట్ చేయాలి ఎక్సెప్ట్ కోర్టులో ఉండి ఇది సాల్వబుల్ కాదు అనుకున్నట్టు తప్ప ఏదో ఫారెస్ట్ ల్యాండ్ పట్టాయమంటే మనం ఇవ్వలేము అలాంటి కోరికలు కాకుండా జనైన్గా ఉండే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం చూపించాల్సిన బాధ్యత మన మీద ఉంది అది సార్ట్అట్ అయితే చాలా మంది గవర్నమెంట్ ఆఫీసులు రావడం తగ్గుతారు ఎన్నో సంవత్సరాలుగా తూతూ మంత్రంగా దొరుకుతున్నాయి మన యొక్క గ్రీవెన్స్ డిస్ డిస్పర్స్ అన్ని ఫైనల్ గా నేను అనుకోవడం ఏంటంటే ఒకసారి ఇది పెడితే ఏ సమస్య అయినా పరిష్కారం కాకపోతే ఎందుకు కాలేదు కూడా రికార్డు ఉండాలి ఎవరు వచ్చినా మనం చెప్పే పరిస్థితిలో ఉండాలి ఏ లెవెల్ అయినా అదే వర్తిస్తుంది అకౌంటబిలిటీ కూడా తీసుకొస్తాం ఫైనాన్స్ వచ్చినప్పుడు మన ఆర్థిక పరిస్థితిని బట్టి అర్హులందరికీ ఇవ్వాలి ఇది చేస్తాం అందులో కూడా చూస్తే ఇండివిజువల్గా గా ఉంటాయి కమ్యూనిటీగా ఉంటాయి విల్ ప్రిపేర్ అకార్డింగ్లీ విల్ గివ్ క్లారిటీ ఫర్ ఆల్ ఆఫ్ యూ ఇది అయిన తర్వాత ఇంకొక పక్కన మీరు చూస్తే ఇటీవల ధాన్య సేకరణ కూడా చాలా బాగా చేస్తున్నారు దానికి కూడా చాలా స్పష్టంగా మనం పదహైదు లక్షల మెట్రిక్ టన్లు ఇప్పుడు ధాన్యం సేకరించగలిగాం నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చాం దానిపైన కూడా చాలా మూడు కండిషన్స్ పెట్టాం ఏదైతే లారీలు లోడింగ్ అన్లోడింగ్ జరుగుతూ ఉంది తేమను బట్టి ఏ విధంగా వాళ్లకు ఎంఎస్పి ఇచ్చారు అదే సమయంలో ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్యాష్ ఇచ్చారు వేసారా లేదు చూస్తున్నాం ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ అయింది ఇంకొక పది పర్సెంట్ అక్కడక్కడ కంప్లైంట్స్ ఉన్నాయి అవి కూడా మనం సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన ఐదేళ్లలో పూర్తిగా నాశనం అయిపోయిన రోడ్లన్నీ ఈరోజు పార్ట్ హోల్ ఫ్రీ రోడ్లుగా ఇది చేస్తున్నాం ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఇచ్చాం ఇంకొక ఐదు ఆరు వందల కోట్లు కావాలంటే అది కూడా శాంక్షన్ చేసే పరిస్థితికి వచ్చాం సంక్రాంతి నాటికి కనీసం బి రోడ్లన్నీ కూడా లేని రోడ్లుగా తయారు చేయడం మన అందరి బాధ్యత అదైనా పంచాయతీ రాజు రోడ్స్ కూడా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఒక సిస్టమేటిక్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ టు